namaste అండి. మనం తీసుకునే ఈ ఫుడ్లోని మెయిన్ లంచ్లోనైతే అన్ని రకాలు కూడా ఉండాలని చెప్తారు కదండి. అన్నం తక్కువ తినాలి, మిగిలిన కూరలు పప్పులు ఇలాంటివన్నీ ఎక్కువ తీసుకోవాలని చెప్తారు కదా. సో నేను ఆ కాన్సెప్ట్ మీదే అన్నం తక్కువ తీసుకుని, అంటే మనం ఒక కప్పు అన్నం తీసుకుంటే 2 కప్పుల కింద, అంటే ఒక కప్పు కూర ఒక కప్పు పప్పు కింద అలాగ నేను డివైడ్ చేసుకున్నానండి. దానికి తగ్గట్టు నేను రెసిపీస్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే శనగలు ఫ్రై అయితే చేస్తున్నానండి. తర్వాత పాలకూర ఉంది, దాన్ని కూడా పప్పు వేయకుండా, అంటే ఆల్రెడీ శనగలు పప్పు కింద వస్తుంది కదండి, అందుకనే పాలకూర కారం అయితే చేస్తున్నానండి. శనగల కర్రీ అయితే చేస్తున్నానండి. ముందు రోజు రాత్రి నానబెట్టుకొని కడిగేసి ముందైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. దీని కాంబినేషన్ కింద ఈరోజు వెరైటీగా పాలకూరతోని ఉల్లి వెల్లుల్లి కారం చేస్తున్నానండి. ఇది నేను మా వెనక్కి నేను పెంచుకుంటాను చిన్న కుండీలోని, సో ఆ పాలకూరే అన్నట్టు. ఇది మన ఇంట్లో పెంచుకుంది కాబట్టి అండి ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. నేను అయినా కానీ ఒక 2 సార్లు అయితే కడిగి చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. నార్మల్గా ఒక 5-6 వేస్తాం కదా, అలా కాకుండా ఒక గుప్పెడు పైన తీసుకొని కారం, ఉప్పు, ఇందులోకి కొంచెం కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. కానీ ఏంటంటే పచ్చి కొబ్బరి వేస్తే ఎక్కువ వాటరీగా అయిపోతుంది, అందుకని ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదండి, లేదంటే లాస్ట్లో నిమ్మకాయ అన్న వేసుకోవచ్చు. ఇదంతా పేస్ట్లా చేసుకోవాలండి. తర్వాత ఈ లోపల మనకి శనగలు అనేవి ఉడికిపోయాయి. అవి వాటర్ అంతా కూడా తీసేసుకొని, ఎందుకంటే ఇది డ్రై ఫ్రై చేస్తున్నాను అందుకని చెప్పేసి వాటర్ అంతా కూడా ముందే తీసేసుకున్నాను. ముందుగా పాలకూర అనేది చేసేసుకుందామండి. దానికోసం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకేం వేయనవసరం లేదండి. మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇందులో వేసేసుకోవాలి. అయితే ఇందులో నేను టమాటో యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే పాలకూరకి టమాటో కాంబినేషన్ మంచిది కాదంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మరి నేను ఎప్పుడు టమాటో అయితే యూజ్ చేయనండి. ఎప్పుడు రెగ్యులర్గా రోటీలు చేసినప్పుడు అట్లా పాలకూర వేసినా అప్పుడు పర్వాలేదు, కానీ ఇలాగైతే మాత్రం ఎక్కువ యూజ్ చేయను. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇది కొంచెం ఎక్కువే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అన్ని ఉల్లిపాయలు అన్నీ పచ్చి పచ్చివి కదా తీసుకున్నాం అందుకని. తర్వాత ఇందులో కొంచెం నువ్వులు కూడా వేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పేస్ట్లోని వేసేసుకోవచ్చు అన్నట్టు. గరం మసాలా అన్నీ ఏవైతే వేయాలనుకుంటున్నారో అన్నీ కూడా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసేసుకోవచ్చు. మనకి పేస్ట్ అనేది కలర్ చేంజ్ అయింది కదండి, అంటే ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది కదా, ఆయిల్ కొంచెం విడుతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఈ పాలకూర వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇది వాటర్ అయితే లీక్ అవుతుంది, కొంచెం టైం పడుతుందండి ఇది అవ్వడానికి. లేదు అంటే పేస్ట్లా సెమీ సాలిడ్లా తీసుకుంటామంటే అలా కూడా పర్వాలేదు, కానీ ఫ్రై చేయాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఈ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోవాలి కదా. అందుకని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఇది అయ్యే లోపల మనం పక్కన ఇంకొక డిష్ అనేది మనం తయారు చేసేసుకోవచ్చండి.
నెక్స్ట్ మళ్ళీ మనం శనగలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాం కదా, దానికి లైట్గా ఆయిల్ పడుతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదు. దీంట్లో కూడా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి కొంచెం మనం దంచుకొని వేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి, ఏముండదు అన్నట్టు నార్మల్ ఫ్రై చేసేస్తాం కదా, అలా కాకుండా కొంచెం దీనికి కొబ్బరి ఇవన్నీ యాడ్ చేస్తాం అన్నట్టు. పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం కారపొడి అన్న వేసేసుకోవచ్చు. దీంట్లోకి తగినంత ఉప్పు, పసుపు ఈ రెండు వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన శనగలు అయితే ఉన్నాయి కదండి, వాటర్ తీసేసి అవి ఇందులో వేసేసుకుంటున్నామండి. ఇవి మనకి కొంచెం ఫ్రై అవ్వాల్సి ఉంటుందండి, ఎందుకంటే కొంచెం వాటర్గా ఉంటాయి కదా, మనం ఎంత వాటర్ తీసేసినా కానీ కొంచెం చెమ్మ వచ్చినట్టు ఉంటుంది కదా, అదంతా కూడా డ్రై అయ్యేటట్టు మనం వేయించుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు అయితే వేయించుకోవాలండి. ఆ పచ్చిదనం అంటే మరీ పచ్చిగా ఉంటుంది కదా, అది కొంచెం పోయేటట్టు. అలా అని చెప్పేసి మరీ ఎక్కువగా ఫ్రై చేయడం కూడా చేయకూడదండి. కొంచెం మనం వేసిన తర్వాత ఒక 2 నుంచి మరొక 3 నిమిషాలు ఉంచుకొని మనకు దించేసుకుంటే ఇది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర ఉంటుంది కదండి, అది వేసుకోవచ్చు. అది కూడా నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చండి. సో మనకి శనగల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రెడీ అయ్యే లోపల మనకి పాలకూర కారం ఉంది, ullikaram ఉంది కదండి, అది కూడా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోతుంది అన్నట్టు. ఇది కొంచెం లూజ్గా కనిపిస్తుంది కదండి, మరి కొంచెం డ్రై అయితేనే బాగుంటుందండి అన్నంలో కలుపుకోవడానికి. ఇలా ఉంటే అంత టేస్టీగా ఉండదు. మరి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఎక్కువ అన్నంలోకి కొంచెం కలుపుకుంటే కూడా మనకి బాగా సరిపోతుందండి, అంటే ఎక్కువ వస్తుంది అన్నట్టు కలవడానికి. సో అందుకని మరి కొంచెం ఫ్రై అవ్వాలండి. మనకి ఆయిల్ అయితే రిలీజ్ అవుతున్నట్టు ఉంటుంది, ఆ టైంలో మనం దించేసుకుంటే సరిపోతుంది. ఈ శనగల కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనకి చూడగానే తెలుస్తుందండి, పొడి పొడిగా మనకు తెలుస్తుంది, లేదంటే అంటుకుంటున్నట్టు ముద్దలాగా ఉన్నట్టు ఉంటుందండి. ఇంకా మనం రైస్తో సర్వ్ చేసేసుకోవడమే. ముందైతే కర్రీ వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ పెరుగు. ఈరోజు అన్నంలో పాపడ్ అది ఏం వేయించుకోలేదండి, జస్ట్ ఓన్లీ అన్నము కూరతోనే అయిపోతుంది అన్నట్టు. పాలకూర ullikaram, దీంట్లోకి నెయ్యి వేసుకుంటే అదిరిపోతుందండి. నాకు నెయ్యి వేసుకోవడం చాలా ఇష్టం అన్నట్టు వేడి వేడి అన్నంలోకి. ఇదేనండి ఈరోజు నా lunch recipes. Thank you.